హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మనం ఒక చిన్న లెసన్ గురించి మనం రివ్యూ తెలుసుకుందాం. నా ప్రధానమైన ఉద్దేశం అంటే బైబిల్ మీద పరిశోధన చేసేటువంటి ఉద్దేశం ఏంటంటే, సమాజం బైబిల్ కనుక చదివితే వాడికై వాడే అభివృద్ధి బాగా చెందుతాడు. ఎవడైతే బైబిల్ బాగా చదివి అది సమాజానికి అప్లై చేస్తాడో సమాజం యొక్క అభివృద్ధిని వాడు కోరుకుంటాడు. ఈ రోజున ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎవడు సమాజం కోసం లేడు, అది నీకు తెలుసు. మరి అటువంటిప్పుడు ప్రభుత్వాలు ఎందుకు, ప్రభుత్వాలు ఏ రకంగా పనిచేస్తున్నాయి, ఎందుకు పనిచేస్తున్నాయి, ఎవరి కోసం ఉంటున్నాయి, ఇవి సామాన్య మానవుడు ఆలోచించలేకపోతున్నాడు. ఆలోచించినా కూడా దానికి రూట్ అర్థం కావట్లేదు అది వాడికి. మీరు ఎప్పుడైతే బైబిల్ గ్రంథాన్ని చక్కగా మనస్ఫూర్తిగా చదవ చదివితే దానిలో దేవుడు చాలా నిగూఢంగా ఉంటాడు. జరిగిపోయిన చరిత్రని మన కళ్ళ ముందు చదివేలా చేస్తాడు. అది దేవుడి యొక్క గొప్పతనం. బైబిల్ చూస్తానికి రోత పుస్తకంలాగా ఉంటుండొచ్చు మానవుడికి, అనేక రకాలైనటువంటి ప్రశ్నలు ఉండే దాంట్లో. కానీ దేవుడు చేసినటువంటి గొప్ప విషయం ఏంటంటే, ముందు నువ్వు చదవటం మొదలుపెట్టావనుకో, నీ ఆలోచనలో నుంచి వచ్చే ప్రతి ఒక్క ప్రశ్నకి ఆ బైబిలే సమాధానం చెప్తుంది. ఇప్పుడున్నటువంటి విద్యా వ్యవస్థలో ప్రధానంగా లోపించినటువంటి లోపభూయిష్టమైనటువంటి పాఠ్యాంశాలు ఉన్నాయి. అవి దేనికి పనికిరావు. వాస్తవం చెప్పాలంటే చరిత్ర చదివితే బైబిల్లో చరిత్ర కనపడుద్ది. అలాగే బయాలజీ చదివితే బైబిల్లో బయాలజీ ఉంటుంది. అలాగే ఫిజిక్స్ కావాలనుకుంటే ఫిజిక్స్ ఉంటుంది. రకరకాలైనటువంటి పాఠ్యాంశాలు బైబిల్లోనే ఉన్నాయి. చిన్నపిల్లలకు మొట్టమొదటిసారిగా నేర్పించవలసినది ఈ యొక్క పాఠ్యాంశాలు, బైబిల్లో ఉన్నటువంటి పాఠ్యాంశాలు.
రాముడు మంచి బాలుడు అని మనం చదువుకున్నాం. నీకు ఏ కాడికి జీవితాంతం అదే రాముడు మంచి బాలుడా? ఇంకా వేరే ఇక రాముడు తప్ప మంచివాళ్ళు ఎవరు లేరా? భూమండలం మీద ఆ రాముడు ఎవరో ఎక్స్ప్లెయిన్ చేయగలిగిన గ్రంథం కూడా బైబిలే. కాకపోతే ఇది ఒక భాషకి, మన భాష ఒక తెలుగు భాష చదవటం వలన బైబిల్ ఎవరికి అర్థం కాదు. మీరు కనీసం హిందీ భాష చదవగలిగితే హిందీలో ఉన్నటువంటి పదాలు తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తారు. ఉదాహరణకు హిందీలో దేవుణ్ణి ఏమన్నారంటే పరమేశ్వరుడు అన్నాడు. ఇప్పుడు మనం ఏమంటాం, ఆది ఆదికాండంలో దేవుడు అన్నాం, నిర్గమకాండం వచ్చేసరికి యెహోవా అవుతాడు. అలాగే ఎగ్జాక్ట్గా హిందీలో ఉంటుంది. పరమేశ్వర అనే పదం ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఉత్పత్తి లో చదివితే, పరమేశ్వర అనే పదం చదివితే, అదే పరమేశ్వరుడు నిర్గమకాండంలో ముప్పై నాలుగో అధ్యాయం ఐదో వచనం వచ్చేసరికి యెహోవాగా మారిపోతాడు. మరి ఈ మధ్య పరమేశ్వరుడు యెహోవా ఎలా అయ్యాడు చెప్పగలిగేందంటే ఒక అప్పుడు ఈ రెండు సరిపోవు, ఈ రెండు భాషలు సరిపోవు. మళ్ళీ హిందీ సరిపోదు, అలాగే మళ్ళీ తెలుగు సరిపోదు. ఎందుకంటే తెలుగులో యెహోవా ఉంటాడు, ఆది కాండంలో దేవుడు ఉంటాడు. హిందీ భాషలో పరమేశ్వరుడు ఉంటాడు ఆది కాండంలో, యెహోవా అనే పదం లోపల ఒక పుస్తకాల్లో ఉంటాడు. అప్పుడు ఈ రెండు భాషలు మళ్ళీ సరిపోవు. కారణం ఏంటంటే భాషలు అభివృద్ధి చెందే సమయంలో మానవుడు దేవుడిని మాట్లాడే విధానంలో రకరకాలుగా అభివర్ణించాడు కాబట్టి దేవుడు భాషలో వివిధ రూపాలలో ఉన్నాడని గుర్తుపెట్టుకోవాలి. అందుకనే భాషల మొత్తాన్ని కలిపి ఏమన్నారంటే సంస్కృతం అన్నారు. ప్రపంచంలో ఇప్పుడు వాటిని ఏమన్నారంటే ఇండో ఆరియన్, ఇండో యూరోపియన్, ఇటువంటి భాషల యొక్క సముదాయం, దేశాల యొక్క భాషల యొక్క సముదాయం, దాన్ని ఏమన్నామంటే సంస్కృతం అన్నాం. అంటే ఎక్కడి నుంచి దేవుడి గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా కూడా ఆ సంస్కృతంలో నుంచే తీసుకోవాలి. దాని అర్థం అది. సంస్కృతానికి ఒక ప్రత్యేకమైనటువంటి ఆల్ఫాబెట్ ఏం లేదు, ఉండదు, అక్షరమాల ఉండదు. అది ఆల్మోస్ట్ హిందీ రూపంలో ఉంటుంది. ఈ భాషల సంస్కృతం మొత్తం అనేక భాషల సముదాయం కాబట్టి దీనిని దేవనాగర లిపి అన్నారు. సింపుల్. మనము బైబిల్ చదువుతున్నామంటే లేదా బైబిల్లో ఉన్నట్టు సబ్జెక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము అంటే తప్పనిసరిగా ప్రపంచంలో ఉన్న ప్రతి నరుడు ఈ బైబిల్లో నుంచి సృష్టించబడ్డాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. వాడెవడో దేవుడు వ్యతిరేకంగా ఉన్నాడు కదని చెప్పేసి నువ్వు వ్యతిరేకంగా ఉన్నావు అంటే, యేసుక్రీస్తు నామాన్ని మాత్రమే చూపిస్తూ వాడిని తిట్టావంటే నువ్వు కూడా దేవుడికి వ్యతిరేకంగా ఉన్నట్టే. దేవుడు అది కోరుకోవట్లేదు. దేవుడు సంస్కృతంలో ఉన్న యొక్క భాషా రూపాల మొత్తాన్ని చదువుకోవాలని చెప్తున్నాడు.
సంస్కృతంలో ఉన్న భాష యొక్క రూపాన్ని మొత్తం చదువుకొని చెప్తున్నాను. ఇప్పుడు నా వెనక భాష రకరకాల పుస్తకాలు ఉన్నాయి, వెర్షన్స్, బైబిల్ వెర్షన్స్. దానిలో తోరా ఉంటుంది, లేకపోతే ఇంకా స్టడీ బైబిల్స్ ఉన్నాయి. స్టడీ బైబిల్లో మళ్ళీ రకరకాల వెర్షన్స్ ఉన్నాయి. వీటన్నిటిని స్టడీ చేస్తున్నప్పుడు ఆ బైబిల్లో శివుడు కనపడతాడు, ఆ బైబిల్లో శివుడు ఉంటాడు. అప్పుడు ఈ శివుడిని ఎలా చూపించాలి? ఇప్పుడు మనం తెలుగులో ఉన్నటువంటి నరులకి, తెలుగు బైబిల్ చదివేటువంటి నరుడికి నా వెనకమాల భాషలో బైబిల్ స్టడీ బైబిల్స్లో ఉన్నటువంటి సబ్జెక్ట్ అర్థం కాదు, నిజంగా అర్థం కాదు. అంటే మిమ్మల్ని తక్కువ చేయడమని కాదు, ఎవడికి అర్థం కాదు. ఎందుకనంటే వాడు ఏ కాడికి ఒక మూసలో వెళ్ళిపోతున్నాడు కాబట్టి వాడికి అదే కనపడుతుంటుంది, యేసుక్రీస్తు నామే కనపడుతుంటుంది. కానీ నేను అలా ఉండదు. సమాజం మొత్తం ఏకీకృతం చేసి సమాజాన్ని ఒక ప్రత్యేకమైన బాటలో నడపాలంటే మనం రకరకాల భాషల యొక్క జ్ఞానాన్ని కూడా కలిగి ఉండాలి. వాటి గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆ భాషలో ఈ దేవుడు ఎలా ఉన్నాడు, ఆ దేవుడి యొక్క గొప్పతనం ఏంటి మనం చెప్పగలిగిన రోజున విన్న మానవుడు దానిలో ఉన్నటువంటి ఆ రెఫరెన్స్ల ఆధారం తీసుకున్నా కూడా అర్థమైపోతాడు. నువ్వు బైబిల్ ఇతర భాషల్లో ఉన్న గ్రంథాలు మొత్తం చదవాలంటే కాదు, కుదరాల్సిన అంతగా అవసరం లేదు నీకు. జస్ట్ ఒక రెఫరెన్స్ చదువుకొని ఆ రెఫరెన్స్ని వేరే భాషలో కూడా చదువుకోవచ్చు. అప్పుడేమవుతుందంటే దేవుడి యొక్క జ్ఞానం నీకు పరిచయం అవుతుంది, సమాజాన్ని ఆలోచించే విధంగా మనం మాట్లాడవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను ఏ కాడికి రాజకీయ నాయకుల మీద ఈ దేవుడు వాళ్ళ వారి యొక్క యాక్టివిటీస్ మీద మాట్లాడమని చెప్పాడు కాబట్టి, అలాగే ఐడల్ వర్షిప్ ఎలా ఉందో చెప్పగలగా చెప్పాలి అనే ఆలోచన దేవుడు నాకు ఇచ్చాడు కాబట్టి నేను ఎక్కువగా ఐడల్ వర్షిప్ గురించి లేకపోతే అలాగే రాజకీయ నాయకుల గురించి వాళ్ళ యొక్క ఎజెండాల మీద ఎక్కువ స్టడీ చేస్తూ ఉంటాను. దేవుడు నాకు ఇచ్చినటువంటి పిలుపు అది. దీనికి ఎవడు అడ్డు కట్ట వేయలేడు, వేసినా కూడా వాడు బతకడు. నేను మళ్ళీ ప్రతి వీడియో చెప్పుకుంటూ వస్తున్నాను, చచ్చినాక ఇలాగ చెప్తాను. మీరు వినటం, ఆ యొక్క జ్ఞానాన్ని తెలుసుకుని సమాజాన్ని పరిచయం చేయటం, సమాజంలో ఏలేవాడిని వేలెత్తి ప్రశ్నించాలి. ఎందుకు చెప్తున్నానంటే నిన్నగాక మొన్న సుబ్బిరామిరెడ్డి అనేవాడు ఆల్మోస్ట్ ఆరు వేల కోట్ల రూపాయలు సమాజానికి లూటీ పెట్టాడు. ప్రభుత్వానికి కాదు, సమాజానికి బ్యాండ్ పెట్టాడు. కారణం ఏంటి? ఏ కారణం చేత అంటే మానవుడు అధికారాన్ని ఏ విధంగా దుర్యోగ దుర్వినియోగం చేస్తున్నాడు. ఇచ్చిన లాండ్ ఆర్డర్ ఏమో, అదే రాజ్యాంగ నిర్మాత ఏమో ఎవడో చెప్పులు కుట్టుకునేవాళ్ళు చర్మ చర్మ చర్మకారు వ్యవస్థలు ఇచ్చాడు. మహర్ల రాజ్యాంగం అది అంటున్నాను. మహర్లు ఇచ్చినటువంటి రాజ్యాంగం వాడు అప్పలంగా వాడు పుస్తకాన్ని చదువుకొని వాడు రకరకాలుగా వాడు కోతి విద్యలో పనిచేస్తున్నాడు వాడు.
కోతి ఎన్ని రకాలుగా పనిచేస్తుంది, అన్ని రకాల పనులు చేస్తున్నారు వీళ్ళు. నలిగిపోతుంది ఎవడు? సభ్య సమాజం నలిగిపోతుంది. దీన్ని ఎందుకు గ్రహించట్లేదు? గ్రహిస్తున్నారు. కానీ మానవుడికి ఒక జాడ్యం పట్టింది. దానిని ఏమన్నామంటే కులం. ఆ కులం అనేది ఒక రోత పదమైతే ఆ రోతలో ఇంకా బతుకుతూనే ఉంటాడు వాడు చచ్చినంతకాలం. పిల్లలు కూడా దాంట్లో ముంచుతున్నాడు వాడు. ఇది అత్యంత నీచమైనటువంటి వ్యవస్థ, క్యాస్ట్ సిస్టమ్ అనేది. అది ఇతర దేశాలకు కూడా వ్యాపించింది. దాన్ని ఎరాడికేట్ చేయడం తప్ప కుష్టు వ్యాధి కంటే దారుణమైనటువంటి వ్యవస్థ ఇది. కుష్టు వ్యాధి కంటే దారుణమైన నీచమైన వ్యవస్థ కుల వ్యవస్థ. ఇది ప్రపంచ దేశాలకు కూడా పాకుతుంది. అనగా వీళ్ళు తీసుకొచ్చేస్తున్నారు. వీళ్ళు తీసుకొచ్చారు కాబట్టి ఇతర దేశాల వాళ్ళు వీళ్ళ మొహం మీద కాంక్రీట్ చుమ్ముతున్నారు, నిన్ను చూస్తే మాకు అసహ్యం దూరంగా పో అని. అది వాడికి అర్థం కావట్లేదు. రాజకీయ నాయకులు కూడా తెలియట్లేదు. కారణం ఏంటంటే రాజకీయ నాయకుడు వాడు వాడు ఒక లావిష్ లైఫ్కి అలవాటు పడ్డాడు. ఎవడిచ్చాడు రా లావిష్ లైఫ్? వాడు రాజ్యాంగంలోకి వెళ్ళకముందు వాడు ఎలా బతికాడు రా? రోడ్ల మీద రకరకాల పనులు చేసుకుని బతికాడు, లేదా వ్యవసాయం చేసుకుని బతికాడు, లేదా ఒక చిన్న వ్యాపారం చేసుకుని బతికాడు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ లూప్ హోల్స్ ఒకటి గ్రహించి సమాజాన్ని అట్రాక్ట్ చేసే విధంగా వీళ్ళు రకరకాల పనులు చేస్తున్నారు. Example cine actors. వీళ్ళ వలన సమాజానికి ఏ విధమైనటువంటి లాభం లేదు. తెలుసా మీకు అది? పవన్ కళ్యాణ్ కావచ్చు, రామారావు గారు కావచ్చు, వీళ్ళు ఏంటంటే జస్ట్ ఫిగరేటివ్గా బయటకు వచ్చి జనాన్ని అట్రాక్ట్ చేసి వాళ్ళ ముందు కుప్పిగంతులేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బు టికెట్ల రూపంలో తీసుకొని మళ్ళీ వాళ్ళ మీద వాళ్ళ మీద భుజాల మీదకి ఎక్కుతున్నారు. ఇది ఎవరికైనా అర్థమవుతుందా? కనీసం ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు మీరు? ప్రభాస్ అనేవాడు రాజకీయ రాజవంశం అయితే వాడు ఎందుకు ఈరోజు వీన్ని మనుషుల ముందు, సామాన్య మనుషుల ముందు కుప్పిగంతులేస్తున్నాడు? రాజరిక వ్యవస్థలు కదా. ఈరోజు నీ ముందు డబ్బు లేక నీ ముందుకు వచ్చి నా ముందుకు వచ్చి డ్యాన్స్ వేసి డబ్బులు తీసుకుంటున్నాడు. ఏ కారణం చేత? ఈ విషయాలు మీరు ఎందుకు గ్రహించట్లేదు? ఏమైపోయింది? మీరు ఇంత డీప్ అనాలిసిస్ ఎందుకు చేయలేకపోతున్నారు? వాళ్ళు రేపు నీ రాజ్యాంగాలకు వచ్చి వాడు ఇష్టం వచ్చే విధంగా దుబ్బు తింటాడు, నువ్వేం చేస్తున్నావు? దీనికి వంత పలుకుతుంది ఎవరు? ముఖ్యమంత్రులేగా, ముఖ్యమంత్రులు మంత్రులేగా. నువ్వెందుకు ప్రశ్నించలేకపోతున్నావు? నీకు భయం. ఆ భయం పోవాలంటే బైబిలే చదవాలి. బైబిల్ ఏమంటో తెలుసా? నరుణ్ అంటాడు, నీ యొక్క ఆహారాన్ని ఇక నేను శత్రువులకు ఇవ్వను అంటాడు దేవుడు. నీవు తినే ఆహారం నీవు తినే ఆహారం వెయ్యి రూపాయలు పెట్టి, ఐదు వేల రూపాయలు పెట్టి, లేదా పదివేల రూపాయలు పెట్టి ఆఫ్టర్ ఆల్ ఒక తోలు బొమ్మలు ఆడించుకునే వాడి సినిమాలకు నువ్వు ఉపయోగిస్తున్నావు అంటే నువ్వు మనిషివేనా? నీదే కులం రా అసలు?
ఏ కులం? అంత గొప్ప కులాలు ఒక చర్మకారుడు ఇచ్చినటువంటి రాజ్యాంగాల కింద బతకాల్సిన అవసరం ఏముందా నీకు? ఎందుకు బతుకుతున్నావు? సిగ్గు శరం ఉందా నీకు? కోపం అందుకే వస్తుంది నాకు. ఈ మాటలు చెప్పే కొంది, బైబిల్లో ఉన్న మాటలు చదివి చదివి మాట్లాడే కొంది అసలు తట్టుకోలేని కోపం వస్తుంది నాకు. ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం కోసం చాలా వరకు నేను తగ్గించుకొని మాట్లాడుతుంటాను. మనిషివేనా అసలు నువ్వు? ఏం చదువుకున్నారు మీరు? స్కూళ్ళల్లో ఎటువంటి పాట ప్రవేశపెట్టాలి? ఎటువంటి పాఠాలు ప్రవేశపెట్టాలి? బైబిల్లో ఉన్నటువంటి పాఠాలు ప్రవేశపెట్టాలి. ఎటువంటి పాఠాలు ప్రవేశపెడతావు అంటే సామెతల గ్రంథం. హిందీ భాషలోకి పోతే వాటిని నీతి వచనాలు అంటారు. హిందీ భాషలో నీతి వచనాలని పాఠాల రూపంలో ప్రవేశపెడితే వాడు బతకడా? వాడికి జ్ఞానం రాదా? అలాగే నిర్గమకాండంలో ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్ పాఠాల రూపంలో ప్రవేశపెడితే వాడు పెరిగి పెద్దవాడైన తర్వాత వాటి నుంచి తప్పిపోతాడా? లంచం తీసుకోవద్దు అనేది ప్రధానమైన ఎజెండా. నువ్వు అసహ్యం వేసింది నీకు కూడా లంచం తీసుకోవద్దు అనేది. మరి తీసుకున్నావు లేదా? లంచం తీసుకున్నావు లేదా? వాడు చదువుకొని కూడా లంచానికి అలవాటు పడ్డాడంటే, వాడు చదువుకొని కూడా కులానికి అలవాటు పడ్డాడంటే వాడు నిజమైన జ్ఞానం ఉన్నట్టేనా? లాయర్ వ్యవస్థ అనేవాడు ఎవరికి లాయర్ వ్యవస్థ ఎక్కడది? బైబిల్లోది లాయర్ వ్యవస్థ అనేది. న్యాయమూర్తి వ్యవస్థ బైబిల్లోది. మరి వాడు బైబిల్ తెలియకుండా బైబిల్ మాలోడు మాధుడు కానీ చెప్పి పక్క పడేసి వాడు ఒక పనికి మళ్ళీ చట్టాలు ముందేసుకొని ఒక క్రిమినల్ మెంటాలిటీ వాడు పెట్టుకొని తప్పులు చేసేవాడిని మంచివాడిగా, మంచివాడి మంచులు చేసేవాడిని తప్పువాడిగా తీర్చిదిద్దుతున్నాడు వాడు. వాడు అసలు మనుషులైన వాళ్ళు. వీళ్ళని ఏముందంటే వీళ్ళ తల్లులని వేశ్య అంది బైబిల్. బైబిల్లో పదాలు అలా ఉంటాయి. వేశ్య, సిగ్గుమాలిందని ఎటువంటి సంతానం కనేసావు నువ్వు? సిగ్గుమాలి బ్రతుకుతే నీ సంతానం ఎలా ఉందో ఒకసారి చూడు. తల్లి ఎట్టిదో బిడ్డ కూడా అలాగే ఉంది. యెహెజ్కేలు గ్రంథం పదహారో అధ్యాయం ముప్పై నాలుగు నలభై మూడు వచనంలో ఉంటుంది. ప్రపంచంలో దేవుడు మాట్లాడిన సామెత, నీతి వచనాలు, సామెతలు సొలొమోను రాశాడు. కానీ యెహెజ్కేలు ద్వారా దేవుడు మాట్లాడే సామెత ప్రపంచానికి అల్టిమేట్. ఇంకెవ్వడు ఇంకా నా దగ్గర ఆ సామెత నాకు కూడా చెందుతుంది. ఆ సామెత నీ కుటుంబానికి కూడా, ఆ సామెత ఏలేవాడికి కూడా, ఆ సామెత పాలించే ప్ర ప్రజలను పాలించేవాడికి కూడా, ఎవడికైనా సరే అదే సామెత. తల్లి ఎట్టిదో బిడ్డ కూడా అటువంటిది.
నీ తల్లి నీతిగా ఉంటే బిడ్డలు నీతిగా ఉంటారు. నీ తల్లే నీతి తప్పితే బిడ్డలో అనీతిమంతులు అవుతారు. సమాజంలో మనం ఎలా ఉన్నా పర్లేదు, మనం సుఖంగా ఉండాలి, మొహం మీద కాంటేషన్ ఉమ్మేసినా పర్లేదు, మన ఈ జీవితాన్ని మనకి ఇది బాగుంది అని చెప్పి అనుకునేవాడు అత్యంత జగత్కరమైనటువంటి జాతుల వంశం వాడు వాడు. సిబిఎన్ నేను మొన్న చెప్పాను, సిబిఎన్కున్న కుష్టు ధనదాహం. అది ఏం చెప్పాను, ఒక గురువు ఒక శిష్యుల మధ్య సంభాషణ గురించి చెప్పాను. అది కూడా బైబిల్లోనే ఉంటుంది. నేను డైరెక్ట్గా పేరు చెప్పాల, కానీ క్రియేట్ చేసి చెప్పాను. గురువు శిష్యుని పదం చెప్పాను. గురువు ఎవడు? ప్రవక్త అవుతాడు. శిష్యుడు ఎవరితో ఎవడవుతాడు? వాడి కింద పనిచేసేవాడు అవుతాడు. సింపుల్. గెహజీ కుష్టు ఈరోజు నా సమాజంలో ఉంది, సమాజంలో ప్రతివాడికి ఉంది. అది డబ్బు ఆశ కలిగి ఉండొద్దు, డబ్బు ఉండాలి, అవసరమే, సంపాదించుకోవద్దా పనులు దేవుడు కూడా అంటాడు, వ్యాపారం చేసుకో, చక్కగా పని చేసుకో, సమాజంలో నీతిగా బతుకు, నా యొక్క జ్ఞానాన్ని గ్రహించి సమాజాన్ని చెప్పు. దేవుడి యొక్క గొప్ప జ్ఞానం అది. కానీ నువ్వు లంచాలకు అలవాటు పడుతున్నావు. కులం అనేది ఒక లంచం, మతం అనేది ఒక లంచం, అభిమానం అనేది ఒక లంచం, ఇవన్నీ లంచాలు లంచాలు లంచాలకు అలవాటు పడింది. భారతీయ సినిమా చూసినంత మాత్రాన లంచం పోదు. అర్థమైందా? కాబట్టి జాగ్రత్తగా నీ యొక్క జ్ఞానాన్ని బైబిల్లోని పెట్టి దాన్ని ఇంకా షార్ప్గా చేసుకున్నారనుకోండి, పదును బట్టేటటువంటి జ్ఞానం కనుక వచ్చిందనుకో, సమాజంలో నువ్వు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. సమాజంలో ఎవరికి భయపడొద్దు. భయ దేవుడు ఏమంటాడు తెలుసా? ప్రతిరోజు దేవుడు అంటాడు, భయపడొద్దు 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 అంటాడు. ఎందుకని? నువ్వు మాట్లాడే విధానంలో నీ యొక్క క్రమ క్రమ క్రమబద్ధం చేసే విధానంలో రకరకాలైనటువంటి అడ్డంకులు వస్తాయి. భార్య నుంచి అడ్డంకులు వస్తాయి, పిల్లల నుంచి అడ్డంకులు వస్తాయి, అందరి నుంచి అడ్డంకులు వస్తాయి. దేవుడు ఏమన్నా అంటే నోరు మూసుకొని ధైర్యంగా ఉండు, నా యొక్క జ్ఞానాన్ని జ్ఞాపకం చేసుకో, నన్ను జ్ఞాపకం చేసుకుని ఉండు చాలు. ఒక్కసారిగా బ్యాటరీ ఎలాగైతే ఛార్జ్ చేస్తే స్ట్రాంగ్గా పనిచేస్తుందో, వాక్యం కనుక చదివావంటే నీ దేహం మొత్తం ఎనర్జీ. నిజం, వాక్యం చదివావా ఎనర్జీ ఎలా ఉంటుందంటే పూర్తిగా నీ సెలలో ఎంత ఎనర్జీ అయితే పనిచేస్తుందో అలాగా ఉండిపోతుంది. మళ్ళీ దిగిపోయిందిగా, అప్పుడు మళ్ళీ వాక్యం యొక్క పవర్ నీలో లేనప్పుడు మళ్ళీ దేవుడు నీకు ప్రతిరోజు వాక్యంగా చదువుకో అని చెప్పినప్పుడు మళ్ళీ ఎనర్జీ రీబూస్ట్ అవుతూ ఉంటుంది. కాబట్టి నువ్వు జాగ్రత్తగా వాక్యం మాత్రమే చదవాలి.
దశం భాగాలు ఇవ్వద్దు. నీ దగ్గర ఉంటేనే ఎంతో కొంత ఇవ్వయ్యా. దశం భాగాలు అసలు ఇవ్వకూడదు. ఇతర దేశాల్లో అసలు దశం భాగాల కాన్సెప్టే లేదు. ఇష్టం ఉంటే లాగలేదంటాడు అంతే. ఇతర దేశాల్లో దశం భాగాల కాన్సెప్ట్ లేదు. ఎక్కడో ఒకటే తప్ప, అది కూడా నాకు తెలియదు, నేను చూసిన వాటికి లేదు. కాబట్టి మీరు దయచేసి జ్ఞానయుక్తంగా ఉండండి. బైబిల్లో చదువు సబ్జెక్ట్ చదువుతూ దేవతని క్రియేట్ చేయొచ్చు తెలుసా? ఆ దేవత ఎవరో ఎలా క్రియేట్ చేయొచ్చు చెప్తాను నెక్స్ట్ వీడియోలో. Okay, thank you very much.